హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఒక అద్భుతమైన టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఇది ఎక్కడ ఏంటన్నది నేనైతే ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి అగ్నంపూర్ నుంచి అనకాపల్లి రోడ్ మధ్యలో అయితే ఉంటుంది. మేమైతే అగ్నంపూర్ నుంచి స్టార్ట్ అయ్యాము. సండే కావడం చేత మేము శ్రీ సూర్యనారాయణ మూర్తి టెంపుల్కి అయితే వెళ్ళాలని అనుకున్నాము. అందుకనేసి ఈ టెంపుల్ అయితే చూస్ చేసుకున్నాము. lankelapalem దాటాక రాజుపాలెం విలేజ్ దగ్గర టర్న్ అయితే అవ్వాల్సి వస్తుంది. ఇది విలేజ్ కావడం చేత ట్రాఫిక్ అయితే ఇంకా తక్కువగానే ఉంటుంది. మేమైతే ఇంటి దగ్గర ఎంతో కష్టపడి అయితే రెడీ అయ్యాము. ఆఖరికి ఈ గాలి వల్ల హెయిర్ అంతా ఎగిరిపోతుంది. అందుకే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే టైం వేస్ట్ కాకుండా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకుండా వెళ్ళిపోతేనే బెటర్, చాలా టైం సేవ్ అవుతుంది. శ్రీ చింతామణి గణపతి టెంపుల్కి అయితే ఫస్ట్ వెళ్ళాలనుకున్నాము. ఆ టెంపుల్ కొండకొప్పాక విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుందని విన్నాము. ఈ టెంపుల్ దర్శనం అయ్యాక టైం ఉంటే వెళ్దామని అయితే అనుకున్నాము. చివరికి వెళ్ళలేకపోయాము, టైం అయితే సరిపోలేదు. ఎందుకు అనేది కూడా మీకు చెప్తాను. ఈ రాజుపాలెం విలేజ్ దగ్గర మధ్యలో ఇలా రైల్వే ట్రాక్ అయితే వస్తుంది. మేమైతే విలేజ్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఇంకా మేమైతే అటువైపుగా వెళ్ళిపోయాము. రాజుపాలెం గ్రామం అనకాపల్లి జిల్లా, అంటే మ్యాక్సిమం అనకాపల్లి వాళ్ళందరూ వచ్చే ఉంటారు. విలేజ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక స్టాచ్యూ అయితే ఉంటుంది. అది మేము దూరం నుంచి ఎవరో కూర్చున్నారు అనుకున్నాము, కానీ అది స్టాచ్యూ అని దగ్గర నుంచి చూసాక తెలిసింది. ఆ దూరంగా కనిపిస్తున్న కొండ దగ్గరికే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. చిన్న కొండ అయినా ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ఆర్చ్ అయితే ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి మనకు రూట్ అయితే ఉంది. మేమైతే కొబ్బరికాయ సెట్ కూడా ఇక్కడే తీసుకున్నాము. కొబ్బరికాయ సెట్ కావాలంటే ఇక్కడే తీసుకోవాలి, పైన అయితే ఉండవు. ఈవిడైతే మాకు 50 రూపీస్ చేంజ్ ఇవ్వాలి, తన దగ్గర చేంజ్ లేదని మళ్ళీ వచ్చాక ఇస్తానన్నది. మేమైతే వీడియో కూడా షూట్ చేసాము. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మా దగ్గర వీడియో ఉందని అయితే అన్నాము. ఆవిడేమో నవ్వుకుంటుంది. కింద నుంచి కూడా మెట్ల మార్గం అయితే ఉంది. పైన కూడా పార్కింగ్ ఉంది. మనం బండి పైన అక్కడి వరకు కూడా వెళ్ళొచ్చు, లేదు నడవాలనుకుంటే కింద నుంచే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. మెట్ల మార్గం అయితే ఉంది. కిందన కూడా ఒక టెంపుల్ అయితే ఉంది. వచ్చాక వెళ్ళాలనుకున్నాము, కానీ ఇది కూడా వెళ్ళడానికి కుదరలేదు. మూడు వైపుల నుంచి కూడా మెట్ల మార్గం ఉంది. మేము లేట్గా రావడం వల్ల టైం సరిపోకపోవడం మెట్ల మార్గం వైపు వెళ్లకుండా బైక్ పైనే పై వరకు కూడా వెళ్ళిపోయాము. ప్లేస్ చాలా బాగుంది. రోడ్డుకి ఇరువైపులు కూడా చెట్లు అయితే ఉన్నాయి. అన్ని రకాల మొక్కలు కూడా నాటుకున్నారు. Morning time or evening time అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సండే కావడం చేత జనం అయితే బాగానే వచ్చారు.
హాయ్ గాయ్స్, టెంపుల్కి అయితే వచ్చేసాం.
ఫైనల్గా శ్రీ సూర్యనారాయణ మూర్తి టెంపుల్కి అయితే వచ్చేసాం. అదేంటి స్టార్టింగ్లో విష్ణుమూర్తి వీడియో చూపించి ఇప్పుడు సూర్యనారాయణమూర్తి టెంపుల్ అంటున్నాను అనుకుంటున్నారా? అన్ని టెంపుల్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి. అది మొత్తం మీకు చూపిస్తాను, వీడియోని అయితే చూడండి. స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్ శ్రీ వినాయక స్వామి అయితే ఉన్నారు. ఫస్ట్ అయితే ఇతన్ని దర్శించుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడే కాదు, ఏ టెంపుల్ అయినా సరే ఫస్ట్ అయితే వినాయక స్వామిని దర్శించుకోవాలి. గంట చూసారా ఎంత హైట్లో ఉందో, నాకైతే అందుతుందో లేదో కూడా తెలీదు. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది ఆ గంట. అమ్మయ్య, ఫైనల్గా అయితే ఏదో ఒక విధంగా నాకైతే అందేసింది. ఆ గంట కొట్టేసి దేవుడా మేమైతే వచ్చామని తెలియజేస్తాము. మనం ఎప్పుడైనా గుడిలోనికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే గంట కూడా కొట్టాలి. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం కొట్టకూడదు. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకున్నాము. టెంపుల్ బయట ధ్వజస్తంభం అయితే దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే దేవతల యొక్క శక్తి ధ్వజస్తంభంలోనే ఉంటుంది. ప్రదక్షిణలు కూడా చేసుకుంటే చాలా మంచిది. మేమైతే 3 ప్రదక్షిణలు చేసి టెంపుల్ లోపలికైతే వెళ్ళాము.
ఇటింగ్ రావే దేవుని లోపలికి.
ఫైనల్గా సూర్య భగవాన్ని దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. మేము లేటుగా రావడం చేత ఇంకా దర్శనం అయితే తొందరగా అయిపోయింది, లేదంటే టైం పట్టేసి ఉండేను. ఇంకా వెనుక వైపు లలితాదేవిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇది కూడా ఏదో టెంపుల్ అని అనుకున్నాము ఫస్ట్, తర్వాత చూస్తే అది కళ్యాణ మండపం అని అర్థమైంది. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్గా శ్రీ విష్ణుమూర్తిని అయితే దర్శించుకోవడానికి వచ్చాము. మా ఫ్రెండ్ అయితే నన్ను చూడడం కోసమని నా దగ్గరకు వచ్చింది. ఇంకా అనుకోకుండా మేమైతే టెంపుల్కి వచ్చాము నా బర్త్డే కారణంగా. అన్ని టెంపుల్స్ ఒకే దగ్గర ఉండటం వలన మాకు కూడా దర్శనం చేసుకోవడానికి చాలా ఈజీ అయింది. చూసారా, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ మీరు గమనించినట్లయితే విష్ణువు నాభి నుంచి బ్రహ్మ పుట్టుక అయితే మొదలవుతుంది. అంటే ఇక్కడ సృష్టి జరుగుతుందని అర్థం. నాకైతే ఈ టెంపుల్ బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫైనల్గా నా బర్త్డే రోజు ఇలా టెంపుల్స్ని విజిట్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. శ్రీ చింతామణి వినాయక టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయామని చెప్పాను కదా, ఎందుకంటే మా ఫ్రెండ్ నన్ను చూడటం కోసం అనేసి వచ్చి స్టేషన్లో చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది. అందుకనే డైరెక్ట్గా మేము ఇంటికైతే వచ్చేసాము. మా ఫ్రెండ్ అయితే ఏకంగా కూర్చొని వెయిట్ లిఫ్టింగ్ అయితే చేసేస్తుంది. చూసారు కదా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.